Hi NEET twenty twenty five students and parents, welcome back to my channel. NEET results అయితే వచ్చేసినాయి. NEET రిజల్ట్స్ అయితే వచ్చేసినాయి కానీ మరి స్టూడెంట్స్ అందరూ, స్టూడెంట్స్ కానీ పేరెంట్స్ కానీ, సార్ మాకు ఎక్కడ సీట్ వస్తుంది, ఆంధ్రప్రదేశ్లో ఏ మెడికల్ కాలేజీలో సీట్ వస్తుంది, మరి తెలంగాణలో ఏ మెడికల్ కాలేజీలో సీట్ వస్తుందని కొంతమంది అయితే ఎంక్వైరీ చేస్తున్నారు. ఇప్పుడైతే మీ యొక్క ప్రెడిక్షన్ స్టార్ట్ అయిపోయింది. ప్రెడిక్షన్ స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడు లాస్ట్ ఇయర్ చూసినట్టయితే మనకి ఇరవై నాలుగు లక్షల మంది రాశారు. ఇప్పుడు ఈ రెండు ఈ సంవత్సరం ఇరవై రెండు పాయింట్ సెవెన్ సిక్స్ మెంబర్స్ అయితే రాశారు. నంబర్ ఆఫ్ క్యాండిడేట్ అప్పేడ్ అయితే ఇరవై మూడు, ఇక్కడ ఇరవై రెండు, ఒక లక్ష మంది అయితే డిఫరెన్స్ ఉంది. లాస్ట్ ఇయర్ మీద ఈ సంవత్సరం మీద ఒక లక్ష మంది అయితే డిఫరెన్స్గా కనబడుతున్నారు. మరి స్టూడెంట్స్ అయిన వాళ్ళు ఇక్కడ చూసినట్టయితే ఇక్కడ స్టూడెంట్స్ డిఫరెంట్గా ఈ విధంగా ఎంతమంది రాశారు, appeared, number of Indian nationals, male female, ఈ విధంగా మరి ఒక లక్ష మెంబర్స్ అయితే టోటల్గా ఏంటంటే ఒక మరి ఓవరాల్గా చూస్తే మరి ఒక లక్ష మెంబర్స్, ఒక రెండు లక్షల మెంబర్స్ దాకా మరి వచ్చినట్టున్నారు ఇక్కడ. మరి ఇప్పుడు చూసినట్టయితే సార్ మరి మరి ర్యాంక్ రావాలంటే మరి మరి కాలేజీ ప్రెడిక్ట్ చేయాలంటే ఏ కాలేజీలో వస్తుంది, ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఏ మెడికల్ కాలేజీలో సీట్ వస్తుంది అంటే ప్రెడిక్ట్ చేయాలంటే మీకు మార్క్స్ కావాలా, ర్యాంక్ కావాలా? నేను చెప్పేది ఏంటంటే ర్యాంక్, ప్రస్తుతానికి ర్యాంకు, మరి ర్యాంకుతోనే మీరు లాస్ట్ ఇయర్ ర్యాంకు ఈ సంవత్సరం ర్యాంక్ సమానంగా ఉండదు. మార్క్స్ అయితే సమానంగా లేవు. మరి లాస్ట్ ఇయర్ మార్క్స్ ఈ సంవత్సరం మార్క్స్ డిఫరెన్స్గా ఉన్నాయి కాబట్టి ఇప్పుడు లాస్ట్ ఇయర్ ఇప్పుడు ట్వంటీ ట్వంటీ ఫోర్లో స్టూడెంట్కి ఒక ఎయిర్ ఆల్ ఇండియా ర్యాంకు అతనికి ఒక ఎయిర్ వన్ ర్యాంక్ అతనికి ఏడు వందల పదిహేను వచ్చినాయి, ఏడు వందల ఇరవై మార్కులకి ఏడు వందల పదిహేను వచ్చినాయి. మరి ఈ సంవత్సరం ఎయిర్ సేమ్ సేమ్ ర్యాంక్ అతనికి ఏ ఆరు వందల ఎనభై ఆరు మార్కులు వచ్చినాయి. అంటే మార్క్స్ అనేవి not a constant అనమాట. ర్యాంక్ ఎప్పుడు కాన్స్టెంట్గా ఉంటుంది. సపోజు నాకు ఆంధ్ర మెడికల్ కాలేజీలో సీటు కావాలి, ఆంధ్ర మెడికల్ కాలేజీలో సీటు కావాలంటే లాస్ట్ ఇయర్ వచ్చిన ర్యాంకుకి ఈ రోజు ఈసారి వచ్చిన ర్యాంక్ సేమ్గా ఉంటుంది. ఉరామరిగా ninety nine percent ninety percent same. Suppose నాకు ఒక ర్యాంక్ వచ్చింది, మరి ఒక ఎయిటీ థౌజండ్ వచ్చింది, ఆంధ్ర యూనివర్సిటీలో కూడా నీకు సీట్ వస్తుందో లేదో ఆ ఎయిటీ థౌజండ్తో మనం చెప్పవచ్చు. అదేవిధంగా మనము ర్యాంక్ బేస్ చేసుకుని మనము ముందుకు వెళ్ళవలెను. మరి ఇక్కడ చూసినట్టయితే మనకేంటంటే ఆరు వందల ఎనభై ఆరు ఆరు వందల ఎనభై ఆరు మార్కు ఇతనికి air one air one last year ఏడు వందల పదిహేను మార్కులకి ఎయిర్ వన్ వచ్చింది. అంటే మార్క్స్ అనేవి తగ్గినాయి. మన మార్క్స్ తగ్గినాయి కాబట్టి ఈసారి సీట్ వస్తుంది వస్తుంది సార్ అంటున్నారు. కరెక్టే, మా మీరు చెప్పినట్టుగా మార్క్స్ తగ్గినాయి, కట్ ఆఫ్ మార్క్స్ తగ్గినాయి, సీట్ వస్తుంది. కానీ మనము ఏ కాలేజీలో సీట్ వస్తుందో ప్రెడిక్ట్ చేయాలంటే మాత్రం ర్యాంక్ కంపల్సరీగా కావాలి. ఎయిర్ ఎయిర్తోనే neet ఎయిర్ ర్యాంక్తోనే మనము మరి మరి ఏ కాలేజీలో సీట్ వస్తుందో ప్రెడిక్ట్ చేయాలి. అది చూద్దాం ఒకసారి ఎలా చేయాలో చూ మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కన్వీనర్ కోటాలో మనకు ఆల్రెడీ మనం చెప్పినట్టు నాలుగు వేల నలభై ఆరు సీట్లు ఉన్నాయేమో. మరి కన్వీనర్ కోటాలో నాలుగు వేల సీట్లు ఉన్నాయి. మరి కన్వీనర్ కోట ప్రస్తుతం రాష్ట్రంలో పద్దెనిమిది ప్రభుత్వ, పద్దెనిమిది ప్రైవేటు వైద్య కళాశాలలు ఉన్నాయి. గుర్తుపెట్టుకోండి, పద్దెనిమిది, మొత్తము ముప్పై ఆరు కాలేజీలు అయితే మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నాయి. ఈసారి ఇది ఈ వీడియోలో ఎక్కువగా ఏపీ కట్ ఆఫ్ గురించి అయితే చెప్తాను. మరి ఇరవై నాలుగు ఇరవై ఐదు సీట్ మ్యాట్రిక్స్ ప్రకారము ఆరు వేల ఐదు వందల పది సీట్స్ ఉన్నాయి మొత్తం కలిపి. మరి కన్వీనర్ సీటు కానీ, కేటగిరీ బి కానీ, కేటగిరీ సి కానీ అన్నీ కలిపి ఆరు వేల పది వందల సీట్లు ఉన్నాయి. ప్రభుత్వ వైద్య కళాశాలలో నాలుగు వందల డెబ్భై ఐదు సీట్లు ఆల్ ఇండియా కోటా మైన కింద భర్తీ అవుతుంది. మిగిలిన నాలుగు వేల నాలుగు వందల నలభై ఆరు రాష్ట్ర స్థాయిలో కన్వీనర్ కోటాలోకి, మరి నాలుగు వందల నాలుగు వేల నలభై ఆరు ఏమో కన్వీనర్ కోటాలోకి వెళ్తాయి. పంతొమ్మిది వందల నైన్టీన్ ఎయిటీ నైన్ సీట్లు కేటగిరీ బి, కేటగిరీ సీట్లు వస్తాయి. మరి మొత్తం కలిపి ప్రైవేట్లో ప్రభుత్వ ప్రైవేట్లో కలిపి పదిహేను వందల నలభై సీట్లు BDS లో ఉంటాయి అంట. BDS లో ఫిఫ్టీన్ ఫోర్ జీరో, BDS లో fifteen four zero, all India కోటాలో ఇరవై ఒకటి, రాష్ట్ర కన్ను ఎనిమిది, మొత్తము ఏడు వందల సీట్స్ ఉంటాయి. ఇది ఇది గుర్తుపెట్టుకోండి ప్రతి ఒక్కళ్ళు. మనకి ఎన్ని కావాలి, మనం నిద్రపోయి అడిగినా కానీ మనకి కన్వీనర్ కోటాలో నాలుగు వేల సీట్లు ఉంటాయి. ప్రభుత్వ మెడికల్ కాలేజీలు పద్దెనిమిది, ప్రైవేట్ మెడికల్ కాలేజ్ పద్దెనిమిది ఉండటం అయితే జరిగింది. ఇప్పుడు కట్ ఆఫ్ ఏ విధంగా ఉందో ఒకసారి చూద్దాం అసలు దాని విషయం ఉందో. ఇప్పుడు మన దగ్గర ఒక ఎక్సెల్ షీట్ అయితే తయారు చేసి దీనిలో ఈ ఎక్సెల్ షీట్లో మనకి పద్దెనిమిది గవర్నమెంట్ మెడికల్ కాలేజు, పద్దెనిమిది ప్రైవేట్ మెడికల్ కాలేజ్ ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. దీనికి సంబంధించిన మరి కట్ ఆఫ్ ఏ విధంగా ఉందో ఒకసారి మనం చూద్దాం. కట్ ఆఫ్ ఏ విధంగా ఉందో మనకి ఆల్రెడీ ఇక్కడ NEET ర్యాంక్ ఇచ్చడం, ఈ NEET ర్యాంకే మనకి ఆధారం అనమాట. ఇక్కడ మార్క్స్ ఉన్నాయి, ఈ మార్క్స్ అనేవి పట్టించుకోకూడదు. Don't care about the marks. Marks last year ఎక్కువ ఉండే, ఇప్పుడు తక్కువ ఉండే, అది డెఫినెట్గా నేను కూడా అగ్రి అవుతాను, మీ యొక్క థియరీ ప్రకారం అగ్రి అవుతాను. మనము పట్టించుకోవాల్సింది ఈ ర్యాంక్ ప్రకారమే పట్టించుకోండి. Suppose for example Andhra medical college విషయానికి వద్దాం. Andhra medical college cut off ఏ విధంగా ఉందో ఒకసారి మనం చూద్దాం. ఇది ఆంధ్ర మెడికల్ కాలేజ్, ఇది ఆంధ్ర మెడికల్ కాలేజీకి సంబంధించిన డేటా చూసినట్టయితే ఆంధ్ర మెడికల్ కాలేజీ డేటా. ఈ ఆంధ్ర మెడికల్ కాలేజీలో ఫేజ్ టూలో ఏ విధంగా వచ్చినాయి. సపోజు ఆంధ్ర మెడికల్ కాలేజీలో ఒక స్టూడెంట్కి ఐదు వేల రెండు వందల యాభై ఒకటి వచ్చింది. ఐదు వేల, ఇది ఆల్ ఇండియా ర్యాంక్ అమ్మ. మీరు ఆల్ ఇండియా ర్యాంక్ ప్రకారం ఐదు వేల రెండు వందలు. మనం NEET అడ్మిషన్స్ ఎప్పుడైనా కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ almost all all India rank బేస్నే జరుగుతాయి. వాళ్ళు కూడా ఒక మెరిట్ లిస్ట్ ఇస్తారనుకోండి, అది వేరే విషయం.
ఆల్ ఇండియా ర్యాంక్ ప్రకారమే జరుగుతుంది. మరి ఈ ర్యాంక్ని చూసినప్పుడు neet ఎయిర్ ర్యాంక్ అమ్మ, ఇది మనకి మార్క్స్ మార్క్స్ గురించి పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. మరి ఆంధ్ర మెడికల్ కాలేజీ టాప్, ఆంధ్రప్రదేశ్లో టాప్లో ఉంది కాబట్టి గుంటూరు మెడికల్, దీని కట్ ఆఫ్ ఏ విధంగా ఉందో ఒకసారి చూ ఇప్పుడు ఇక్కడ చూడండి, నేను ఫిల్టర్ చేసినప్పుడు Andhra medical college M B B S seats last year వచ్చిన ర్యాంక్స్ ప్రకారం చూస్తే ఈ విధంగా. మరి స్టార్టింగ్ ర్యాంక్ ఎంతవరకు వచ్చిందో ఒకసారి చూద్దాం మనం. Starting rank Andhra medical college starting rank ఐదు వేల రెండు వందల యాభై ఒకటికి వచ్చిందమ్మా. స్టార్టింగ్ ర్యాంకు ఐదు వేల రెండు వందల యాభై ఒకటి యాభై ఒకటి ఇది ఫేజ్ టూలో వచ్చినట్టు కనిపిస్తుంది. ఇక్కడ ఐదు వేల రెండు వందల యాభై ఒకటికి వచ్చేసింది. అంటే ఫేజ్ వన్, ఫేజ్ టూ ఈ డేటా ఏంటంటే phase one data, phase two రెండు డేటా. మరి స్టార్టింగ్ నుంచి మనకి ఐదు వేల రెండు వందల యాభై ఒకటి డేటా సపోజ్ ఆంధ్ర మెడికల్ కాలేజీలో ఉన్న సీట్స్కి మొత్తము ఇది ఇది ఉంది కదా. ఇక్కడ ఏఎంసీవి, ఇది గుర్తుపెట్టుకోండి, ఏఎంసీవి వాళ్ళు ఇచ్చిన డేటాని. ఇది రీజియన్ లోకల్ ఏరియానా మరి ఇది చూడండి. ఇక్కడ మొత్తము చూసినట్టయితే ఇక్కడ ర్యాంకు లక్ష పంతొమ్మిది వేల వరకు వచ్చేసింది. లక్ష పంతొమ్మిది వేల పదమూడు వందల నలభై ఆరు వరకు ఆంధ్ర మెడికల్ కాలేజ్ వచ్చింది. మనం దీనిలో ఇక్కడ చూసినట్టయితే మనము జస్ట్ మన ఫేజ్ వన్లో ఇక్కడ ఫేజ్ వన్ ఫేజ్ త్రీకి చూద్దాం, ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ తర్వాత చూద్దాం. ఇక్కడ ఆంధ్ర మెడికల్ కాలేజ్ చూసినట్టయితే ఇక్కడ చూసి చూద్దాం. ఈ ఆంధ్ర మెడికల్ మనము చూడవలసింది మెయిన్ ఏంటంటే ఐదు వేల రెండు వందల యాభై ఒక్క మాత్రమే చూడాలి. ఇక్కడ ఐదు వేల రెండు ఐదు వేల నుంచి స్టార్ట్ అయింది. ఐదు వేల నుంచి ఒక స్టూడెంట్కి మరి బీసీడి బీసీడి మరి ఓపెన్ కేటగిరీలో ఏ విధంగా వచ్చింది సార్ అంటారు. మరి మనం ఓపెన్ కేటగిరీ చూద్దాం. జస్ట్ మనం will see only open category. Open కేటగిరీలో చూసినట్టయితే ఇక్కడ ఐదు వేల రెండు వందల ఓసీ పిల్లలకి రెండు వందలు ఉంది. ఐదు వేల రెండు వందల నుంచి స్టార్ట్ అయిందమ్మా. ఐదు వేల రెండు వందల నుంచి స్టార్ట్ అయ్యి ఇక్కడ ఇక్కడ ఫేజ్ త్రీలో ఫేజ్ త్రీలో ఎంత వచ్చింది? ఇక్కడ ఒక స్టూడెంట్కి అయితే ఇతను పిహెచ్ స్టూడెంట్, పిహెచ్ అట్టుకుంటుంది. ఈ పిహెచ్ని మనం ఇగ్నోర్ చేయొచ్చు. ఐదు లక్షల ఎనభై వేల వరకు పిహెచ్ వచ్చేసింది. మరి అదేవిధంగా ముప్ప ముప్పై ఒక్క వెయ్యి వరకు వచ్చేసింది మీకు. ఆంధ్ర ఈ medical college rank five K నుంచి five K to thirty one thousand thirty one six hundred వరకు ఓసీ పిల్లలకి రావటం అయితే జరిగింది. అదే అదేవిధంగా మరి కేటగిరీ వైజ్ ఏది చూస్తామో అది కూడా మనం చూద్దాం ఒకసారి. ఈడబ్ల్యూఎస్ కూడా ఉంది ఇక్కడ. ఇక్కడ ఈడబ్ల్యూఎస్ కానీ ఓసీ పిల్లలు అందరూ ఉన్నారు. ఈడబ్ల్యూఎస్ కూడా ఉంది. ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి కూడా కలిపి ముప్పై ఒక్క వేల వరకు అయితే వచ్చేసింది. మరి ఈడబ్ల్యూఎస్ ఇక్కడ ఉంది కదా, ఈడబ్ల్యూఎస్ చూసినప్పుడు ఇక్కడ ఓసీ పిల్లలకి జనరల్గా ఓసీ స్టూడెంట్స్కి ఇరవై వేలు, ఈ ఓసీఈడబ్ల్యూఎస్కి ఇరవై వేల నుంచి ఓసీఈడబ్ల్యూఎస్కి రావటం అయితే జరిగింది. ఇది phase one, phase two, phase three డేటాకు సంబంధించి. ఇక్కడ చూడండి, ఇక్కడ మరి ముప్పై ఎనిమిది వేల వేలు వరకు అయితే ఎస్సీ స్టూడెంట్స్కి రావటం అయితే జరిగింది. ముప్పై ఎనిమిది వేలు ఎస్సీ, ఇట్లా మనకి బీసీడీ కానీ ఈ విధంగా మార్క్స్ మనము ర్యాంకే చూసుకోవాలి. మెయిన్ మెయిన్ డెబ్బై మూడు వేల రెండు వందల నలభై ఆరు మార్క్స్ చూద్దాం. ఈ మార్క్స్ అనేవి మనకి సంబంధించినవి కాదు. ఈసారి మనం కట్ ఆఫ్ తగ్గుతుంది కాబట్టి మనకి కట్ ఆఫ్ తగ్గినా పెరిగినా మన దగ్గర ఉండదే లక్ష ఇరవై వేలు ఆల్ ఇండియా సీట్స్ అమ్మ. ఈ కట్ ఆఫ్ తగ్గినా పెరిగినా కానీ దీనిలోనే అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి. కట్ ఆఫ్ పెరిగినా తగ్గినా, కట్ ఆఫ్ తగ్గితే కిందకు వచ్చిన వాళ్ళకి అందరికి సీట్లు రావు, అది గుర్తుపెట్టుకోండి. అక్కడ ఉండాలి లక్ష ఇరవై వేలు, అది గుర్తుపెట్టుకోండి. లాజిక్ మర్చిపోవద్దు ఎవరు కూడా, ఏ పేరెంట్స్ కానీ మరి అదేవిధంగా స్టూడెంట్స్ కానీ లాజిక్ మర్చిపోవద్దు. మీ కట్ ఆఫ్ తగ్గినా పెరిగినా, మీ కట్ ఆఫ్ పెరిగింది అనుకో ఈ లక్ష ఇరవై, కట్ ఆఫ్ తగ్గినా ఈ లక్ష ఇరవై వేల సీట్లే. కాకపోతే ఆల్ ఇండియా లెవెల్లో ఒక వెయ్యి రెండు వేలు ఏమైనా పెరిగితే కొత్తగా మరి వివిధ రాష్ట్రాల్లో సీట్స్ పెరగవచ్చేమో కానీ ఇదే ఇదే విధంగా మరి కట్ ఆఫ్ పెరిగినా తగ్గినా ఇదే విధంగా మరి సీట్స్ ఉంటాయి. Suppose male students, S C male స్టూడెంట్స్కి ముప్పై ఎనిమిది వేల ఎనిమిది వందల నలభై ఎనిమిదికి వచ్చేసింది. ముప్పై ఎనిమిది వేల ఎనిమిది వందల నలభై నుంచి డెబ్భై మూడు వేల రెండు వందల నలభై ఆరు సీట్స్ అయితే రావటం అయితే. ఈ విధంగా మరి గుంటూరు మెడికల్ కాలేజ్ కానీ పద్దెనిమిది మెడికల్ కాలేజ్ డేటా మన దగ్గర ఉంది. పద్దెనిమిది మెడికల్ కాలేజు, ప్రభుత్వ మెడికల్ కాలేజు, పద్దెనిమిది గవర్నమెంట్ మెడికల్ కాలేజీ డేటా కూడా మన దగ్గర ఆల్రెడీ ఉంది. ఎవరికైనా కావాల్సితే నేను ఇస్తాను వాళ్ళకి ఈమెయిల్లో కానీ మరి షేర్ చేయటం జరుగుతుంది. ఎవరైనా మరి ఈమెయిల్ షేర్ చేయాలంటే ప్రతి ఒక్కరికి మరి ఫ్రీగా పెడితే షేర్ చేయలేము కాబట్టి మనకి ప్రతి ఒక్కరికి ఒక్కొక్క డాటా షేర్ చేసినట్టు ఒక రెండు వేల ఐదు వందల రూపాయలు అయితే మనం ఛార్జ్ చేయటం అయితే జరుగుతుంది. మీరు ఎవరైతే, నేను రోజుకు ఒక వీడియో చేయదలుచుకున్నాను, ఈ వీడియోను ఫ్రీగా చూడొచ్చు. నా వీడియో చూస్తే మీరు కొత్తగా ఎవరైనా సబ్స్క్రిప్షన్ మరి మెంటర్ మీరు మనీ పే చేయకపోయినా, if you don't want pay the money, నేను రోజు కొన్ని వీడియోస్ చేస్తూ ఉంటాను. ఆ వీడియోలో మీరు నోట్ డౌన్ చేసుకోండి, ఎక్కడ సీటుకు వస్తుంది, ఎక్కడ రాదు, మనకి ఈ పద్దెనిమిది మెడికల్ కాలేజీల్లో ఎక్కడ వస్తుంది ఎక్కడ రాదు అనేది ఒక ఐడియా, ఒక ఉరామరిగా ఒక ఐడియాకి రావచ్చు. మీరు ఒక ఐడియాకి రావచ్చు. మీకు మా నాకు సార్ అది కాదు, నాకు ఈమెయిల్లో నాకు ఒక డేటా పంపండి, ఒక పీడిఎఫ్ లాంటిది ఒక పీడిఎఫ్ ఫైల్ పంపండి అంటే మరి దానికైతే ఖర్చు అయ్యిద్ది. ఎందుకంటే నేను దీనికోసం కూడా టైం ఇన్వెస్ట్ చేయాలి కదా మీకు. మరి ఎక్కడెక్కడ ఎన్ని ఎక్కడెక్కడ రావచ్చు అని ఒక ఉరామరిగా మరి నేను పీడిఎఫ్ ఫైల్ పంపాలంటే నాకు కూడా మరి టైము టైం పెట్టుకోవాలి కదా, నేను టైం పెట్టుకుని దానివల్ల షార్ట్ చేసుకుని డేటా మొత్తం షార్ట్ చేసుకుని మీకు పీడిఎఫ్ ఫైల్ పంపించడం అయితే జరిగింది. ఇది కంప్లీటు ఎక్సెల్ షీట్ ఫార్మేట్లో ఉంది. దీనికి పీడిఎఫ్లో కన్వర్షన్ చేసి మీకు ఎక్కడెక్కడ వస్తుంది, ఎక్కడ సీట్ వస్తుంది. మరి అదేవిధంగా మనం ఈ పీడిఎఫ్ ఫైల్ ఇచ్చేసి మీరు వెబ్ కౌన్సిలింగ్లో కూడా నేను హెల్ప్ చేయటం జరుగుతుంది. వెబ్ కౌన్సిలింగ్ జరిగేటప్పుడు కూడా త్వరలో కూడా వెబ్ కౌన్సిలింగ్ జరుగుతుంది కదా, వెబ్ కౌన్సిలింగ్లో కూడా హెల్ప్ చేస్తాను. మరి ఎవరైనా ఉంటే తీసుకోండి, దాని this is not forceful, ఎందుకంటే నేను వర్క్ చేయాలి కాబట్టి ఈ మనీ తీసుకున్నాను. మీరు ఫ్రీగా చూడాలంటే ఈ వీడియోస్ నేను వన్ బై వన్ మన కౌన్సిలింగ్ అయ్యేటప్పటికి ప్రతి వీడియోకి కూడా మరి cut off Guntur medical college, Andhra medical college ఈ విధమైన కట్ ఆఫ్స్తో నేను రావాలనుకుంటున్నాను. ఇది వస్తూ ఉంటాయి రాబోయే కాలంలో కాలంలో ఏంటంటే వీడియోస్ పెడతా ఉంటాం కాబట్టి మీరు నోట్ డౌన్ చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. సార్ నాకు అలా కాదు, నాకు ఇప్పుడే డేటా కావాలి, ఎక్కడ సీట్ వస్తుంది, ఆంధ్రప్రదేశ్ పద్దెనిమిది మెడికల్ కాలేజీ గవర్నమెంట్ ప్రైవేట్లో ఎక్కడ వస్తుందో తెలుసుకోవాలనుకుంటే మీరు మన మనీ పే చేసి మరి మెంటర్షిప్లో జాయిన్ అవ్వండి. జాయిన్ అయితే నేను వెబ్ కౌన్సిలింగ్లో కూడా మీకు వచ్చిన ర్యాంక్, మనకు వచ్చింది neet ర్యాంకు, ఇది గుర్తుపెట్టుకుని ఈ neet ర్యాంకులోనే మనం చూసుకోవాలి. ఈ neet ర్యాంకు ఎంత ఉంది, ఎంత వస్తుంది అనేది చూసుకోవాలి. డెబ్భై మూడు అంటే మళ్ళీ మనకి ఈసారి పది పది లక్షల మంది క్వాలిఫై అవటం అనేది జరిగింది. మరి ఏది ఏది చూసినా కానీ మన neet ర్యాంక్ బేసి ఈ మార్క్స్ని బట్టి మనము వెళ్ళవద్దు. మార్క్స్ అనేవి కొద్దిగా ఎక్కువ ఉండొచ్చు. సపోజ్ ఒక స్టూడెంట్కి ఒక మార్క్ ఎక్కువ ఉండొచ్చు, ఒక మార్కు తక్కువ ఉండొచ్చు. సపోజ్ ఈసారి ఆరు వందల ఎనభై ఆరు మార్కుల నుంచి ఈ ర్యాంకింగ్ స్టార్ట్ అయ్యింది. పోయినసారి ఏడు వందల పదిహేను నుంచి ranking all India ranking start అయిందమ్మ. ఇప్పుడు ఆరు వందల ఎనభై ఆరు నుంచి ర్యాంకు స్టార్ట్ అయింది కాబట్టి మరి ఆల్ the best student. మరి మన ఛానల్ లైక్ చేయండి, షేర్, కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye. మరి అదేవిధంగా చూద్దాం ఒకసారి మన ఎవరైతే మన నంబర్ కావాలంటే ఇక్కడ డిస్క్రిప్షన్లో ఇవ్వటం అయితే జరుగుతుంది. ఇది నంబర్ కూడా చూడండి, ఇది మనకి స్క్రీన్ మీద కనపడుతుంది వాట్సాప్ నంబర్ అమ్మ, ఇది వాట్సాప్ నంబర్. ఈ వాట్సాప్ నంబర్కి మీరు పేమెంట్ చేసినట్టయితే ఒక రెండు వేల ఐదు వందల రూపాయలు. This is not forcible. Sir ఏంది అడుగుతున్నారు అవన్నీ వద్దు. మీరు ఇష్టం ఉండే సపోజ్ మీకు డేటా కావాలంటే if you want any data, నాకు నా ర్యాంక్కి ఎక్కడ సీటు వస్తుంది అని తెలుసుకోవాలి తెలుసుకోవాలి అనుకుంటే మాత్రం మరి ఈ నంబర్కి రెండు వేల ఐదు వందల రూపాయలు పేమెంట్ చేయండి. నేను లిస్ట్ ప్రొవైడ్ చేస్తా, మీకు లిస్ట్ ప్రొవైడ్ చేస్తా. సపోజ్ మీకు ఒక డెబ్భై వేలు ర్యాంక్ వచ్చింది, సెవెంటీకి ఆల్ ఇండియా ర్యాంక్ వచ్చింది. ఈ సెవెంటీ కేకి సంబంధించిన మరి కట్ ఆఫ్ ఈ సెవెంటీ కేకి సంబంధించినది ఎక్కడ వస్తుంది, సెవెంటీ కేకి ఎక్కడెక్కడ రావచ్చు అనేది ఒక ఉరామరగా ఒక అంచనా వేస్తామన్నమాట. అంచనా వేస్తాం. ఈ నంబర్కి మరి ఫోన్పే చేసి గూగుల్ పే చేసి ఈ నంబర్కి వాట్సాప్ నంబర్కి ఇది స్క్రీన్ షాట్ అయితే దీనికి షేర్ చేయండి. స్క్రీన్ షాట్ షేర్ చేసి నేను పీడిఎఫ్ ప్రస్తుతానికి పీడిఎఫ్ పంపిస్తాను. తర్వాత వెబ్ కౌన్సిలింగ్ అప్పుడు నేను హెల్ప్ చేస్తాను అంతే. వెబ్ కౌన్సిలింగ్ అప్పుడు ప్రస్తుతానికి మీకు ఎక్కడ ఇస్తుందో సీటు పీడిఎఫ్ పంపిస్తడం జరుగుతుంది స్టెప్ వన్. తర్వాత స్టెప్ టూ వెబ్ కౌన్సిలింగ్లో కూడా నేను హెల్ప్ చేస్తాను. ఎందుకంటే మరి ఇది మన జోసా జేఈ మెయిన్ అడ్వాన్స్ లాగా ఎక్కువ పనే ఉండదు కాబట్టి డేటా అయితే ప్రొవైడ్ చేస్తాను. దీనిలో డేటా ఇనిషియల్గా డేటా ప్రొవైడ్ చేయొచ్చు. సపోజ్ సెవెంటీ కే, మీరు సెవెంటీ కే ఉన్నారనుకో, సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ మీ ర్యాంకు సెవెంటీ డెబ్బై వేలు వచ్చింది, ఆల్ ఇండియా ర్యాంక్ డెబ్బై వేలు. ఈ డెబ్బై వేలు ఉన్న కాలేజీ లిస్ట్ని నేను ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇట్లా డెబ్బై వేలు సపోజ్ ఒక డెబ్బై వేల నుంచి ఎనభై వేల వరకు అయితే మన డేటా వచ్చేసింది. డెబ్బై వేలు కదా, ఇక్కడ డెబ్బై ఎనిమిది వేల వరకు ర్యాంక్ డేటా వచ్చేసింది. ఇక్కడ వచ్చేసింది ఏంది మరి మరి ఇది ఏఎంసి ఏఎంసివి కోనసీమ మెడికల్ కాలేజీ, ఈ విధంగా గుంటూరు మెడికల్ కాలేజీ, ఈ విధమైన డేటా వచ్చేసింది. Guntur medical college, S V medical కాలేజీలో రావచ్చు సీటు మీకు, మీకు ఆర్ఎంసి ఆర్ఎంసీలో రావచ్చు, Guntur medical college, Konaseema medical college, ఈ విధమైన డేటా. గుంటూరు ఏఎంసి, మరి ఏఎంసి అంటే ఆంధ్ర మెడికల్ కాలేజ్ విశాఖపట్నం, ఏఎంసివిలో ఆంధ్ర మెడికల్ కాలేజ్ విశాఖపట్నం. మీకు మీరు నాకు ర్యాంక్ కానీ మీ ర్యాంకు మీ లోకల్ ఏ యూనివర్సిటీ చెందారు, సపోజు ఇక్కడ మీ కేటగిరీని బట్టి మనం చూసుకోవచ్చు. సపోజు మీ కేటగిరీ సపోజ్ దీన్ని ఫిల్టర్ తీసేసాను అనుకో, సపోజ్ ఇక్కడ మీరు ఎస్సీ తీసేసాను అనుకో, ఎస్సీ తీసేసిన తర్వాత ఓసీ స్టూడెంట్స్, ఓసీ స్టూడెంట్కి ఈ డెబ్బై వేలకి సీట్ వస్తుందా? ఓసీలో ఇదిగో డెబ్బై వేలకి వచ్చే సీట్స్ అని ఏపీఎల్సి, ఏపీఎల్సి డాట్ కామ్ ఈ విధమైన డేటా అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇదే మనకి ర్యాంక్ అనేది ఇంపార్టెంట్ అమ్మా. మెయిన్ ర్యాంక్తోనే మీ ర్యాంక్కి వచ్చే కాలేజీ తెలుసుకోండి. ఇలా ఈ ర్యాంకులో మన వీడియోలో మీ ర్యాంకుకి వచ్చే కాలేజీ ఏ విధంగా తెలుసుకోవాలి. డెబ్బై తొమ్మిది మరి ఇక్కడ వచ్చింది కదా మీ ర్యాంక్కి, దీన్ని మనం షార్ట్ చేద్దాం. ఇంకా షార్ట్ చేస్తే మనకి డెబ్బై వేలు, ఇది ఇక్కడ ఎక్కువ వచ్చేసింది విఎంసీకే పిఎస్కి, ఇట్లా డేటా వచ్చేస్తుంది. ఈ డేటా ప్రకారం ఉరామరికి మీరు కౌన్సిలింగ్లో పార్టిసిపేట్ చేయొచ్చు. మీరు కౌన్సిలింగ్లో పార్టిసిపేట్ చేస్తే ఏంటంటే మీకు కరెక్ట్గా ఎక్కడ వస్తుంది ఒక ఐడియా అయితే వచ్చేస్తుంది. ఈ డేటా ఈ ఇదే డేటాని మనము ఈ కౌన్సిలింగ్లో వాడేస్తాం, గుర్తుపెట్టుకోండి. ఇదే డేటాని మనం కౌన్సిలింగ్లో వాడేస్తాం. లే నేను వీడియోస్ కూడా చేస్తా, వీడియోస్ కూడా చేస్తాను, ఫ్రీగా కూడా ఇస్తాను అవైలబిలిటీ, మరి ఫ్రీగా కూడా యూట్యూబ్లో పెట్టేస్తాను. దానికి కావాలంటే అది తీసుకోండి, ఇబ్బంది ఏం లేదు, ఇబ్బంది లేదు. నేను హోంవర్క్ చేయాలి, మీకు ఎవరికైనా ఖర్చు అయిద్ది మరి అనుకుంటే మరి నాకు మరి అమౌంట్ పే చేయాలి కదా, మరి అమౌంట్ పే చేసినప్పుడు నేను కూడా దీని మీద కూర్చుని మీకు పీడిఎఫ్ ఫైలు తయారు చేసి ఇవ్వగలను. నేను ఇక్కడ మీకు పీడిఎఫ్ ఫైలు తయారు చేసి ఇక్కడిక్కడ రావచ్చు, ఇక్కడ రావచ్చు అని ఒక అంచనా వేసి ఇవ్వగలను. All the best student. ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్. Thank you, bye.